అందరికీ ఈ మధ్యకాలంలో చాలామంది ఫోన్లు అయితే హ్యాక్ అవుతున్నాయి. సో హ్యాక్ అవ్వడానికి మెయిన్ కారణం చూడండి, ఇక్కడ చూడండి, నేను ఇక్కడ రౌండ్ అప్ చేస్తున్నాను. DOIPAC 2023 అనేది ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ అయింది. అంటే ఎవరిదో ఫోను హ్యాక్ అయ్యి హ్యాకరే ఈ గ్రూపును ఇన్స్టాల్ చేసి ఈ గ్రూప్లో ఏం పెట్టిండంటే, హ్యాకర్ ఏం పెట్టిండంటే, నేను గ్రూప్ ఓపెన్ చేస్తున్నా, ఒకసారి చూడండి. ఇక్కడ గ్రూప్ ఓపెన్ చేసిన వెంటనే ఇక్కడ ఏపీకే ఫైల్ అని ఉంది. ఇక్కడ చూడండి, PM Kisan registration. ఇట్లాంటి ఏపీకే ఫైల్ మనకు వేరే వాళ్ళ ఫోన్ హ్యాక్ చేసి, అంటే మన యొక్క ఫ్రెండ్స్ యొక్క కాంటాక్ట్స్నే మన ఫ్రెండే పంపించిండు కదా అని మనం అనుకుంటాం. ఈ ఏపీకే ఫైల్ కనుక ఇన్స్టాల్ చేసుకుంటే, దీని మీద టచ్ చేస్తే ఈ ఏపీకే ఫైల్ PM Kisan అనేది ఏపీకే ఫైల్. ఈ ఫైల్ కనుక మన ఫోన్లో ఇన్స్టాల్ అయితే మన ఫోన్ హ్యాక్ అయిపోతుంది, అంటే హ్యాకర్కి వెళ్ళిపోతుంది. హ్యాకర్ ఏం చేస్తాడు, మనకు తెలియకుండానే మన ఫోన్ మొత్తము వాడుతూ ఉంటాడు, మన ఫోన్ మొత్తం ఆపరేటింగ్ చేస్తూ ఉంటాడు. మన ఫోన్లో ఉన్న ఫోన్పేలో ఉన్న డబ్బులు కానీ, గూగుల్ పేలో డబ్బులు కానీ, ఎస్బీఐ యోనో డబ్బులు కానీ ఆటోమేటిక్గా వాడు డ్రా చేస్తూ ఉంటాడు, డబ్బులు అయితే కట్ చేస్తూ ఉంటాడు. మళ్ళీ మన ఫోన్లో ఉన్న కాంటాక్ట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఈ ఏపీకే ఫైల్ పంపిస్తాడు. మనం పంపించకుండానే వాడే పంపిస్తాడు. మనం పంపించినామని మన యొక్క ఫ్రెండ్స్ అనుకుంటారు. ఇట్లా వాళ్ళు ఈ ఏపీకే ఫైల్ను వాళ్ళు ఇన్స్టాల్ చేసుకుంటూ వాళ్ళ ఫోన్ కూడా హ్యాక్ అవుతూ ఉంటుంది. సో మిత్రులారా, సో జాగ్రత్తగా ఇలాంటి ఇంకా ఎస్బీఐ రివార్డ్ పాయింట్స్ అనేది కూడా ఒక ఏపీకే ఫైల్ అనేది కూడా వస్తున్నది. దీనిపైన మన తెలంగాణ పోలీసులు కూడా చాలామంది వీడియో చేసి పెడుతున్నారు. సో దీన్ని కనుక మీరు ప్రతి ఒక్కరూ దీన్ని అర్థం చేసుకోవాలి, అవగాహన చేసుకోవాలి. మన పిల్లలు తెలియకుండా మన ఫోన్ ఒకవేళ వీళ్ళు యూజ్ చేసినా, వాట్సాప్ యూజ్ చేసినా ఈ ఏపీకే ఫైల్ కనుక ఇన్స్టాల్ చేసుకుంటే టోటల్గా మన సెల్ ఫోను హ్యాక్ అయిపోయి డబ్బులు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది నేను హ్యాకర్, ఇది ఎలా హ్యాక్ అయ్యి చూడండి, ఇక్కడ ఇంతమందికి వెళ్ళిపోతుంది కాంటాక్ట్స్, ఇంతమందికి వెళ్ళిపోతుంది. ఇక్కడ అడ్మిన్ ఎవరైతే ఉన్నారో నేను వాళ్ళకి కాల్ చేసి కూడా ఒకసారి చెప్తాను, ఇట్లా హ్యాక్ అయిపోయింది కాబట్టి. ఇది కేవలం మనము ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఇలాంటి ఏపీకే ఫైల్స్ అయితే ఎట్టి పరిస్థితుల్లో మీ మొబైల్లో వస్తే ఇన్స్టాల్ చేయకండి, రిమూవ్ చేసేయండి, డిలీట్ చేసేయండి, మొత్తం ఈ గ్రూపే డిలీట్ చేయండి. సో ఈ సమాచారం అయితే మీ యొక్క ఫ్రెండ్స్కు, మీ యొక్క పిల్లలకైతే ఈ సమాచారాన్ని అందియండి. Thank you, ధన్యవాదాలు.